Hello everyone, welcome back to my channel Varsha Ideas and Vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మా వారైతే తలుపులమ్మ తల్లి లో వెళ్తున్నారండి. వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. అలాగే ఎలా ఎంజాయ్ చేశారు, ఏం చేస్తున్నారు అనే వీడియో అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. నా ఛానల్ ఫస్ట్ సారి చూసినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. తలుచుకుంటే పలికే భక్తులు కొంగు బంగారమైన తల్లి లోవకి మా హబీ వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళారండి. మా హబీ వాళ్ళు అయితే వాళ్ళందరూ ఎంత ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారో తెలుసా అండి. కాకపోతే ఇక్కడ సాంగ్స్ పెట్టుకున్నారు, వాళ్ళది కాపీ రైట్ పడుతుందనే ఉద్దేశంతో మ్యూట్ అయితే చేశాను. షార్ట్లో అయితే అప్లోడ్ చేశానండి వేరే వేరే సాంగ్స్ పెట్టి మీరు చూడండి ఒకసారి ట్రావెలింగ్ ఎంత బాగుందనేది. కాకపోతే సాంగ్స్ మ్యూట్ చేస్తానమాట, కాపీ రైట్ పడిపోతుంది నాకు. ఆ రోజైతే బాగా ఫుల్ రెయిన్ అంటే అండి, బాగా తడుచుకుంటూ వెళ్ళారన్నమాట గుడికి కూడా. ఆషాఢ మాసం ఒకటండి, చాలా ఫుల్గా ఉన్నారంట జనం అయితే. ఇంకా వీడియోలోకి వచ్చేద్దామండి. తలుచుకుంటే మన కష్టాలు తీర్చే తలుపులమ్మ తల్లి అమ్మవారి గుడి అండి. ఇది అయితే తునికి దగ్గరలో ఉంటుందండి, ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. అన్నవరం కూడా దగ్గరగానే ఉంటుంది. చాలామంది అన్నవరం వచ్చి ఒకరోజు స్టే చేసి ఇక్కడికి వస్తారండి. తర్వాత అయితే ఈ తల్లి చాలా మహిమగల తల్లి అండి. చుట్టుపక్కల వారు ఎవరైనా సరే కొత్త వాహనాలు కొనుక్కుంటే మొట్టమొదటిసారి కొత్త వాహనాలు ఇక్కడ పూజ చేయించుకుని వెళ్తారండి. ఈ కొండపైన ఉంటుందండి గుడి అయితే. మా అభి వాళ్ళు వెళ్ళిన తర్వాత అండి ఫుల్ వర్షం అంట అండి. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు తడిచిపోయారంట. అలాగే గుడికి వెళ్ళారంట అండి, కొండపైకి పరుగు పరుగున వెళ్ళారంట, ఫుల్గా తడిసిపోయారండి. ఇక్కడ చూడండి ర్యాబిట్స్ ఉన్నాయి కదండి, వచ్చే దారిలో కనిపిస్తే టీ బ్రేక్ ఆగి అక్కడ తాగారంటండి. ఇక్కడైతే దర్శనం చేసుకుని వచ్చేసారండి వాళ్ళ ఫ్రెండ్స్. వాళ్ళు కూడా తడిచిపోయారు చూసారా, వాళ్ళ ఫేస్ ఎలాగైపోయాయో, వెళ్ళినట్టుగా లేరండి అసలు, ఎలా పడితే అలా ఉన్నారనమాట. ఇక్కడ ఈ క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ ద్వారం కనిపిస్తుంది కదండి, ఇదే కొండపైకి వెళ్ళే ద్వారం అంట. ఒకసారి వాళ్ళ ఓన్ వాయిస్ వినిపిస్తాను వినండి.
భక్త మహాశయులకి విజ్ఞప్తి, దేవస్థానం నందు వివిధ అభివృద్ధి పనులు మరియు మహారాజగోపురం మహామండపం నిర్మాణం జరుగుతున్నది. ఆసక్తి గల భక్తులు తగినంత విరాళములు ఇచ్చి ఆలయ నిర్మాణంలో భాగస్వాములు అవుతారని కోరుచున్నాము. ఆషాఢ మాస సందర్భంగా దేవస్థానం వారు రాజగోపురం వద్ద, రిసెప్షన్ వద్ద ప్రత్యేక ప్రసాదం కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుచున్నాము.
ఆషాఢ మాసం లాస్ట్ డేస్ కదండి, ఇంకా భక్తులు ఎక్కువ మంది వచ్చారంటండి. అలాగే ఫుల్ రెయిన్ కూడా పడింది. అక్కడ ఇక్కడే భక్తులు తలుచుకుని మొక్కులు తీర్చుకుని ఇక్కడ వంటలు చేసుకుంటారంటండి. సాయంత్రం వరకు ఇక్కడే విశ్రాంతి తీసుకుని వెళ్తారంట. వంట చేసే మనుషులు కూడా ఇక్కడ ఎక్కువ మంది ఉంటారంటండి. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వంట చేసుకున్నారండి ఇక్కడైతేను. ఇక్కడ పాకలు కూడా ఉంటాయంటండి, వాటికి వాటికి కూడా డబ్బులు తీసుకుంటారంట.
ఇక్కడ సాయంత్రం నాలుగు దాటిన తర్వాత కొండ మీద ఇంకెవరిని ఉండనివ్వరంటండి, కిందకి పంపేస్తారంట. ఎందుకంటే చాలా మహిమ గల తల్లి అంటండి ఆ తల్లి. ఈ గుడి చాలా మహిమ గల క్షేత్రం అంటండి. మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన తలుపులమ్మ తల్లి క్షేత్రం అన్నమాట. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయంటండి. అందుకే ఎక్కువ మంది ఇక్కడికి వస్తూ వెళ్తూ ఉంటారు. అన్నవరం వచ్చిన వాళ్ళందరూ ఒక రోజు అక్కడ స్టే చేసి ఇక్కడికి వచ్చి వెళ్ళిపోతారన్నమాట అండి. సాయంత్రం ఇంక ఉండనివ్వరండి. ఆ తల్లి అక్కడ కొండపైన తిరుగుతుందని ఒక నమ్మకం అండి. ఎప్పుడొకసారి అయితే ఒక పాపను వదిలేశారంట అండి. ఆ పాపకు కనిపించిందంట తల్లి. నైట్ టైం తిరుగుతూ ఉంటుందంట. అందుకని నైటు ఇంకా ఫోర్ దాటితే ఇంకెవరు ఉండరండి, ఇంకొచ్చేస్తారన్నమాట. ఇంక మొత్తం వీడియో చూసారు కదండి. ఇంకా మ్యూజిక్ వేసేస్తాను చూడండి. అంతా పాకుడు కట్టేస్తున్నాయండి మెట్లు కూడా, చాలా చల్ చమ్మగా ఉంది. అలాగే ఆయన ఎవరో కూడా లగేజ్ తీసుకెళ్తున్నారు అనమాట కిందకి. క్లిప్స్ యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం కాల్ స్లిప్ అయినా భయమేనండి, జారుతుంది అనమాట. వాళ్ళు ఎలా వంట చేసుకున్నారు, ఎలా జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటున్నారు అనే వీడియో కూడా మీకు చూపిస్తానండి అలా ఓన్ వాయిస్ తోటి. ఇంకా చూసేయండి. అయితే ఇంకా దర్శనం చేసేసుకుని కొండపై నుంచి కింద దిగుతున్నారండి. ఆ క్లిప్ మాట చూడండి ఒకసారి.
దేనికొచ్చా? కరెక్టే. మనం మళ్ళీ చెప్పులు కింద ఉన్నాయి కదా, ఇటు ఎలా దిగాలి? ఇటేటి
శ్యామల గారు అమ్మవారి ఆలయ నిర్మాణ నిమిత్తం వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారి శుభాశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుచున్నాం.
నడిచెక్కిది ఇటే ఉంటుందిరా. సరే, నడుచుకుని వెళ్ళేది ఇటే అక్కడ ఉంటుంది. ఇదే. ఇదిరా, ఇదేరా బాగుంటుంది. అరే చిన్న,
ఇదో అన్న ఇక్కడ నుంచి పెట్టి అన్న యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను.
అందుకే మరి తీయమంటున్నాను.
మరి నన్ను తీసావు ముందు.
ఈ ఈ ర్యాబిట్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇవి ఒక హోటల్ దగ్గర ఆగారంటండి టీ తీసుకుందామని. అక్కడ కనిపించాయంట. సరదాగా మా వారైతే ఫోటో క్లిప్స్, వీడియో క్లిప్స్ తీయించుకున్నారంటండి. అది మీకు సరదాగా నేను యాడ్ చేశాను. వాటికి మ్యాథ్ తినిపిస్తున్నారనమాట. ఇవి తింటున్నాయి వచ్చే దారిలో అనమాట. హోటల్ దగ్గర ఉన్నాయన్నమాట అండి. అదే చూపిస్తున్నాను చూడండి.
అది తీసావు కదా.
చూసారు కదండి ఎంత సరదాగా వాళ్ళు వంట చేసుకుంటున్నారు. ఒకరైతే కటింగ్ చేస్తున్నారు ఉల్లిపాయలు అండ్ టమాటాస్, ఒకరైతే వంటలు చేస్తున్నారండి. అలా సరదాగా హెల్ప్ చేసుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ సాయంత్రం వచ్చేసారండి. కాకపోతే తడిసిపోయారనమాట. చూడండి ఇంకా మా వారు తడిసిపోయి ఎలాగున్నారు చూడండి, ఫేస్ అయింది చూసారు కదా.
అల్లా వెళ్ళి పేషిస్తే
లెట్టే.
స్టార్ట్ చేసే వరకు చూపించు.
వచ్చేటప్పుడు ట్రావెలింగ్ వీడియో అండి. కాకపోతే సాంగ్స్ ఉన్నాయి కానీ కాపీరైట్ పడుతుందని యాడ్ చేయలేదు అన్నమాట. చూడండి ఇంకా.